నా నెక్స్ట్ మూవీ రాజమౌళితో అది కూడా బడ్జెట్ వెయ్యి కోట్లతో అంటున్నారు అవును మరి ఇప్పటికే తో చేసిన కలకి సినిమా ఆరు వందల కోట్లంటే అంతకి భారీ రేంజ్ లో అయితే కొనసాగాల్సిందే కదా అందుకే ఇప్పుడు వంద కోట్ల నుంచి నూట యాభై కోట్ల రెమ్యూటేషన్ వెళ్ళినటువంటి ప్రభాస్ ఇప్పుడు సినిమా బడ్జెట్ ని వెయ్యి కోట్లకి తీసుకెళ్ళినట్టుగా తెలుస్తోంది అవును మన డార్లింగ్ ప్రభాస్ తో చేస్తున్నటువంటి ఈ విషయంలో మాత్రం మరి ఎక్కడా లేదని రాజమౌళి ప్లాన్ చేస్తున్నారు ప్రస్తుతం రాజమౌళి చేస్తున్నటువంటి ఈ ప్రయత్నంలో భాగంగా అందరూ చాలా సంతోషంగా ఉన్నారు కల్కి సినిమాతో పైసా వసూలు అనిపించి ఆరు వందల కోట్ల వారం రోజుల్లో సాధించేసినటువంటి కల్కిని ఇప్పుడు మరింత ముందుకు తీసుకెళ్తున్నట్టుగా అయితే తెలుస్తోంది కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అవుతోంది ప్రధానమంత్రి అలాగే ఇక చాలా మంది సైతం విజయం వరించినటువంటి నేపథ్యంలో అందరూ కలిసి అందిస్తున్నారు సో కల్కీ సినిమాకి సంబంధించి వచ్చిన విజయంతో ఇప్పుడు రాజమౌళి మహేష్ బాబుతో చేసిన సినిమా తర్వాత వెంటనే మరి కల్కీ సినిమాతో భారీ హిట్ కొట్టిన ప్రభాస్ యూనివర్స్ లోకి ఎంట్రీ అయిపోవాలని ఐదు వందల కోట్ల నుంచి ఇప్పుడు వెయ్యి కోట్లకు తన బడ్జెట్ ని పెంచేసి భారీగా విజయం సాధించాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది